Audio Jungle. Audio Jungle.
ఇక్కడ
ఏలు చూడండి ఎట్లా ఏలు పగిలిపోయింది, కాళ్ళు కాళ్ళు ఇదిగో ఏలు చూడండి, ఇదిగోండి రక్తం. రండి అయ్యా చూడండి, ఇదిగో రక్తం, ఇదిగో అయ్యా రక్తం. నాకు నల్లదాన్ని కాబట్టి నేను కనపట్లేదు. ఇదిగో రక్తం
ఓకే.
ఒక ఆడది ఒక ఆడదాన్ని అలా చేయకూడదు. నీసుకురాలు, దుర్మార్గురాలు.
అడ్డం పడ్డాము. కానీ మమ్మల్ని మొత్తాన్ని బయటకు నెట్టేసి లాగేశారు. ఆ కిటికీలో కూడా చేయి పెట్టి పెద్దామండి షుగర్ పేషెంట్ అని ఏడ్చినా కూడా కట్టలు లాగేశారు మమ్మల్ని వెళ్ళని లోనికి. కానీ తప్పు మా పక్కన వచ్చినామా, మాకు న్యాయం జరగలేదు, ఆమెకి న్యాయం జరగలేదు. అంత పెద్ద ఆమెను కొట్టారు. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి.
ఎంతమంది కలిసి కొట్టారమ్మా?
ఇద్దరు కొట్టారు.
ఎవరెవరు?
ఒకరు లేడీస్ కానిస్టేబుల్, ఎస్ఐ గారు
ఓకే ఓకేనమ్మా.
ఇద్దరు. కానీ ఇరవై మందిని కూడా నెట్టేశారండి.
ఆ.
మాకు న్యాయం చేయాలి.
మీరు ప్రాధేయపడ్డారు వద్దు వదిలేయండి అని.
బాధపడ్డారు. వాళ్ళని అడ్డుకున్నా కూడా నెట్టేశారు బయట.
ఎన్ని గంటలు జరిగిందమ్మా ఇది రాత్రి?
మరి డబ్బులు తీసుకున్నారో ఏం తీసుకున్నారో మాకైతే తెలీదు. అన్యాయంకి వెళ్ళి ఉన్నారు, న్యాయంకి వెళ్ళి బయటికి నెట్టారు.
అవునమ్మా, ఎన్నింటికి జరిగింది ఇది?
ఎన్నింటికి? పదింటికి అనుకుంటా,
రాత్రి ఎన్ని గంటలకు వదిలేరు ఇవన్నీ?
ఒంటి గంట
ఒంటి గంట.
ఒంటి గంట దాకా మీరు ఇక్కడే ఉన్నారు.
Okay
మహిళని ఆవిడని కూడా ఒంటి ఒంటి గంటకు వదిలేరు.
ఓకే
లోపలికి తీసుకెళ్లారు సారు. మగ మనిషి ఆడ మనిషిని కూడా చూడకుండా తలుపులు వేసేసారు.
అని కేసు రాసి నేను లోపల కొట్టేనంట.
okay okay cool cool.
Paparao SI గారు బంగారం దేవుడు, ఆయన దేవుడే.
మరి వచ్చారు నాకు
గిల్లుకుంటా గిల్లుకున్నారు, నన్ను కొట్టమేంటి?
ఓట్లే
పదిహేను వేలు ఇచ్చారట, పదిహేను వేలు ఇచ్చారంటాడు మేడం గారికి.
కదా. చెప్పు ఆ మొక్క సరిగ్గా చెప్పు అది.
సారీ కాదు, పదిహేను వేలు ఇచ్చామని రాత్రి లంజమంట, మిమ్మల్ని మొత్తం ప్రాణం తీపేస్తాం, లక్ష రూపాయలు ఖర్చు అయినా బాధ లేదని అడుగుతుందా ఏసం మలమంటి ఏసం. పదిహేను వేలు తీసుకుందంట ఆయన, పదిహేను వేలు.
Okay
నాకు నన్ను పేరు అడిగి నన్ను కొట్టడం ఏంటయ్యా? నా నీ పేరు ఏంటని అడిగి నన్ను కొట్టడం ఏంటి?
okay బస్లో.
నా పేరు పుత్తా కనకం, పుత్తా కనకం.
నాకు గట్టి మాట.
స్టేషన్ కాడ ఎస్ఐ గారు ఫోన్ చేస్తే పచ్చిపట్టి పేరమ్మ స్టేషన్ మీద నేను పెద్ద మనిషిగా రమ్మంటే వచ్చిన ఎస్ఐ గారే ఫోన్ చేశారు, పాపారావు ఎస్ఐ గారు ఫోన్ చేశారు. ఇంకా ఆయన పేరు ఏంటంటే ఏఎస్ఐ గారు ఏఎస్ఐ గారు ఫోన్ చేశారు, అమ్మ నువ్వు మేరమ్మని తీసుకొని రా, ఫోన్ పని చేయట్లేదంటే సరే అయ్యా వస్తుందని వచ్చినాం.
సో ఫోన్ లాక్కోవా, ఫోన్ వస్తుంది.
వచ్చాక వాళ్ళు ఎదురు పెట్టారు, రత్నకుమార్ గారు ఎదు ఎదురు పెట్టింది. కాసేపు అరుచుకున్నారు వాళ్ళు వీళ్ళు. నేను బయటే నుంచాను. బయట నుంచొని ఏఎస్ఐ గారు నేను బయటే నుంచాను. నుంచున్నాక అమ్మ నువ్వు ఏ తరపు వచ్చి వాళ్ళ తరపు వచ్చినావు అంటే నేను మేరమ్మ తరపునే వచ్చిన అయ్యా అన్న. అన్నాక నేను నుంచోలేక పోయి కుర్చీలో కూర్చోను, బయట లోపల కుర్చీలు ఉంటే ఏదో అయ్యి కూర్చోను, నేను నుంచోలేక కూర్చున్నా. కూర్చుంటే అమ్మా ఎవరు నువ్వు ఎటు వచ్చి ఏ తరపు వచ్చావు అంటే మేరమ్మ తరపున అమ్మా అని. ఏ ఏమిటికి వచ్చావు అంటే కేసును గురించి అమ్మ ఎస్ఐ గారు ఫోన్ చేశారు, ఏ ఎస్ఐ గారు చేశారు, వచ్చానమ్మా అంటే ముందు నువ్వులే, నీ పేరేంటి నీ పేరేంటి నా పేరు కనకమ్మ అమ్మ, ఇంటి పేరు ఏంటి అంత పుత్తా కనకమ్మ అమ్మ. దేనికమ్మా అన్న, నువ్వు ముందు అర్జెంటుగా లేపు లేచి బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళిపో, నీ భోజనం పెట్టాలా మేము, ఎటు కొత్త కూర్చొని పెట్టాలా, అమ్మ భోజనం లేదు ఏది పోతాం లేమ్మా, కొద్దిగా నీరసంగా ఉందా అన్న, షుగర్ ఎక్కువైంది నీరసంగా ఉంది, కొద్దిగా వీళ్ళెమ్మటి వచ్చి అన్నం తినకుండా వచ్చా అన్నాక ఏ ఇట్లా అంటే ఏలు చూపించాను అమ్మ, నా చెప్పులు ఇటు ఇట్లేవు అమ్మ, అటు ఉండే చెప్పులు ఇటు వెళ్ళి తీసుకుంటా అమ్మ అంటే ఏలు ఎందుకు చూపించింది, లంచం అండ ఏలు చూపిస్తున్నావు ఏంటంటే టాపులు కొట్టింది చెంప మీద.
మళ్ళీ కాదు.
ఏం వీళ్ళందరూ ముసురుకున్నారు, పది మంది ఆడవాళ్ళు మగవాళ్ళు విసురుకుంటే బడబడ కానిస్టేబుల్ గారు ఆడామా ఒక మగ ఆయన, ఈ విజయలక్ష్మి మేడం గారు ఎస్ఐ గారు ముగ్గురు కలిసి గదిలోకి లాక్కొచ్చి నన్ను కొట్టారు. నన్ను కొట్టారు. ఎట్ట కొట్టారు, కాలు ఇట్లా ఎరగదీసి బూటు కాలు పెట్టి తన్ని, ఆమెమో
ఇటు చూడమ్మా నువ్వు.
ఇట్లా అనుకొని ఎందుకు
లేడీ కానిస్టేబుల్ ఏం చేసింది, రెండు చేతులు
హఫీజ్ ఇటు చూడమ్మా.
చాలా మొహమాట పడద్దండి.
రెండు చేతులు వెనక్కి ఎరగదీసింది లేడీ కానిస్టేబుల్. ఏమేమో మీద ఎక్కి నుంచోంది కోళ్ళ మీద, ఆమెమో కర్ర పెట్టి లాఠీ కర్ర పెట్టి కొట్టడం, ఎవరు ఎస్ఐ గారు కొట్టడం, ఏ కానిస్టేబుల్ గారేమో చేతులు ఎరగదీసి పట్టింది, కింద పడేశారు. నా బట్టలన్నీ కూడా పైకి పోయినాయి.
అనారోగ్యం
లాక్కొచ్చేటప్పుడు లంగా పైకి పోయింది, కావాలంటే చూడండి మీరు కెమెరాలో, నా లంగా అంతా పైకి పోయింది, అది విడిసిపోతుంది. ఏదో గడప పట్టింది, గడప పట్టి లంగా పైకి లేచింది. అక్కడ ఉన్న మగవాళ్ళు ఒక్క ఆయన ఎవరో కానీ వదిలిపెట్టండి, ఆమె పెద్ద ఆమె వదిలిపెట్టండి అని. మళ్ళీ నాగేశ్వరరావు గారు వచ్చాక ఆమె ఇప్పుడు ఆమె కాదు ఎప్పటి నుంచో వచ్చింది స్టేషన్కి, ఆమె పెద్ద ఆమె తోలు ఎందుకంటే నాగేశ్వరరావు గారు ఎస్ఐ గారు మరి ఆయన ఎవరు ఎస్ఐ ఇవాళ కాదు నేను స్టేషన్కి అప్పుడప్పుడు వస్తుంటా, నేను పెద్దగా రాను, ఇదివరకు వచ్చేదాన్ని, ఎంఆర్పిఎస్లో ఉన్నాక వచ్చేదాన్ని, ఇప్పుడు నేను పెద్దగా రావట్లే. ఎస్ఐ గారు ఫోన్ చేసి రమ్మంటేనే నేను వెళ్ళ తీసుకొని వచ్చాను. ఏ అసలు నాకు ఏ ఒక ఆడస్త్రీ లంగాలు వేసిపోయినా కొట్టిందంటే ఇంకేం రక్షణ ఉండదు మాకు, ఇంకేముండదు అయ్యా. ఏం కారణం వల్ల కొట్టింది నన్ను, దేని వల్ల కొట్టాలా? ఆమె డ్యూటీ చేసేది ఆడవాళ్ళు పట్టుకొని పిచ్చి కొట్టుడు కొట్టింది, ఏం చూపిస్తా తప్ప అమ్మా ఇటువంటి చెప్పులు చెప్పులు ఇటువంటి అమ్మ ఇటు వెళ్తున్నా ఇట్టన్నాయా అన్నమాట వస్తాయి, చెప్పులు ఇటువంటి అమ్మాట అమ్మంటున్నారు అన్న వచ్చి టాపులు కొట్టింది.
మేము షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ బీపీ. ఏమో ఒక వృద్ధురాలు వృద్ధురాలను
నాకు అరవై ఏడు సంవత్సరాలు, ఆ? నాకు బీపీ షుగర్. మళ్ళీ నన్ను అట్లా కించపరిచి నన్ను బూతులు తిట్టడం, ఆ మగ ఆయన కూడా కొట్టిండు. ఒక ఆయన చూపిస్తాను నేను, ఆ మనిషిని గుర్తుపడతాను.
ఇప్పుడు దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు?